thank <sweak> you వెల్కమ్ టు అవీస్ హాస్పిటల్ సో రైట్ నువ్వు నాతో పాటు ఉన్నారు ట్వంటీ సిక్స్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వెరికోస్ వీన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజా కొప్పాల గారు హలో సార్ హలో అండి ఉన్నారు సార్ ఐమ్ గుడ్ థ్యాంక్ యూ సో మచ్ సో న్యూ ఎక్విప్మెంట్ తో వచ్చేసారు చాలా ఎక్సైటింగ్ గా మేము వెయిట్ చేస్తున్నాం అసలు వెరికోస్ వీన్స్ సమస్య చాలా మందిలో ఉంటుంది ఈ మధ్య కాలంలో చూస్తే గనక అబ్సల్యూట్లీ అండి చాలా కామన్ ప్రాబ్లమ్ కాకపోతే ఏంటంటే దానికి డిఫరెంట్ మ్యానిఫెస్టేషన్స్ అంటే విశిష్టతలు ఉంటాయి కొంతమందిలో ఏమో కాల్ పుళ్ళు పడిపోయిన స్టేజ్ వస్తుంది కొంతమందికేమో చూడడానికి విజువల్ అగ్లీగా ఉండి వాళ్ళు చిన్న బట్టలు వేసుకోవడం వేసుకోవడానికి ఆ మొత్తం స్పెక్ట్రమ్ అంతా ట్రీట్ చేసే వ్యవస్థలు ఏమీ లేవు సో దానికి సరిపోయిన ఎక్విప్మెంట్ బాగా యాడ్ చేయడం జరిగింది యాక్చువల్గా ఫైనాన్షియల్ గా మాట్లాడేది దానివల్ల పెద్ద ఉపయోగం లేదు బట్ ఏంటంటే వాట్ వీ వాంటెడ్ ఆల్వేస్ గోల్ ఏంటంటే ఎండ్ టు ఎండ్ వాస్కులర్ ప్రాబ్లం ఉన్న ప్రతి వాళ్ళకి ప్రతి స్క్వేర్ సెంటీమీటర్ లో కూడా మనం ట్రీట్మెంట్ చేయగలగాలి అనేది మా ఆ దృక్పథంతో అవన్నీ కూడా చైలం పెట్టడం జరిగింది నైస్ టు హియర్ సార్ మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము వెరికోజ్ విమ్స్ చికిత్స కోసం ఫ్లెబలాజిస్ట్ ఆర్ డెర్మటాలజిస్ట్ ఇద్దరిలో ఎవరిని సంప్రదిస్తే మంచిది అంటారు షూర్ సో ఫ్లిబాలజీ ఫ్లిబాలజీ అంటే బేసిక్ గా ఫ్లిబ్ అంటే వెయిన్ సో ఫ్లిబాలజీ అంటే స్టడీ ఆఫ్ వెయిన్స్ డర్మటాలజీ అంటే స్టడీ ఆఫ్ స్కిన్ సో అసలు ఈ కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుందంటే వారికోస్ వెయిన్స్ బాగా ముదిరిపోయినా లేకపోతే వారికోస్ వెయిన్స్ కొంతమందికి లేడీస్ స్పెషల్లీ ఈ చర్మం మీద చారల్లాగా ఏర్పడతాయి అలా ఏర్పడినప్పుడు లేదా నల్లగా అయిపోతాయి అడ్వాన్స్ స్టేజ్లో బాగా కాళ్ళు అయిపోతాయి ఇలాంటివి ఏం జరిగినా కూడా చాలామంది దానికి ఏమని అనుకుంటారంటే ఇది ఒక చర్మ సమస్యగా భావించి స్కిన్ డాక్టర్స్ ప్రైమరీగా వెళ్ళడానికి ట్రై చేస్తారు సో దానివల్ల ఏంటంటే అసలు ప్రాబ్లం సాల్వ్ అవుతారు కదా దానివల్ల ఇంకా పెరిగిపోతుంది ఎందుకంటే లోపల ఫ్లో డైనమిక్స్ని మార్చకుండా మన స్కిన్ సర్ఫేస్లో ఆయింట్మెంట్స్ క్రీమ్స్ అలాంటివి ఎన్ని పెట్టినా కూడా ఉపయోగం ఉండదు తదుపరి అది ఇలా ఎక్కువ పెట్టుకుంటే దానివల్ల నష్టాలు కూడా ఎక్కువ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్కిన్ ఆయింట్మెంట్స్ ఎక్కువ పెట్టుకుంటే వాటి వల్ల ఆ స్కిన్ బాగా వీక్ అయిపోవడం చర్మం బాగా క్షీణించిపోవడం ఇవన్నీ జరుగుతాయి సో డెఫినెట్గా ఫ్లిబాలజిస్ట్ ఫ్లిబాలజీ అనే వర్డ్ కష్టంగా ఉంటే గుర్తుపెట్టుకోవడానికి వ్యాస్క్లో స్పెషలిస్ట్ ఓకే వాస్కులర్ స్పెషాలిటీలో యాంజియాలజీ అంటే ఆర్టరీస్ ఫ్లిబాలజీ అంటే బెయిన్స్ ఉంటాయి సో ఫ్లిబాలజీ అనేది వెస్టర్న్ కంట్రీస్ లో ఫ్లిబాలజిస్ట్ అని అంటాం ఓకే కాకపోతే ఇంకా ఫ్లిబాలజీ అనే వర్డ్ ఇండియా అంత పికప్ కాలేదు కాబట్టి వ్యాస్కులర్ డాక్టర్స్ ఎవరు స్పెషలిస్ట్ బాధ్యత పెట్టడం అవసరం సార్ నేను కూడా కొంచెం ఫస్ట్ టైం వింటున్నాను ఫ్లిబాలజిస్ట్ అనేది ఎక్కువగా ఏదైనా చర్మ సమస్యలు వస్తే మీరు అన్నట్టుగానే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు ఎవరైనా అండ్ కంపారిటివ్లీ భారతీయుల్లో చూసుకున్నట్లయితే గనుక ప్రతి ముగ్గురులోని వెరికోజ్ మీన్ సమస్య అనేది ఎక్కువగా చూస్తున్నాం ఎందువల్ల అంటారు సో ఈ వెరికోజ్ మీన్ సమస్య ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సమస్య ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎందుకు చూస్తున్నాం అంటే మాలాంటి సంస్థలు అవేర్నెస్ పెంచాయి కాబట్టి సో ఈ వెరికోస్ వెయిన్స్ ఏదో అంటు వ్యాధు లేకపోతే కరోనా వ్యాధు అలా అయిపోయి అందరికీ అంటుకొని వచ్చేసే లేదు అది ఎందువల్ల వస్తుందంటే బేసిక్గా ఇది చాలా కామన్ ప్రాబ్లమ్ సో ఈ కాళ్ళలో చిన్న చిన్న చారలు అంటే ఈ టెలింగ్ ఏసియా స్పైడర్ వెయిన్స్ ఏవైతే అంటామో వాటి సంఖ్య తీసుకుంటే నలభై శాతం భారతీయులకు అది ఉంటాయి ఈ చారల్లాగా ఈ వెయిన్స్ వాచిపోయి ఉబ్బుతో నొప్పులతో ఫార్టీ పర్సెంట్ ఇండియన్స్కి ఉంటాయి వెరస్ మామూలుగా పెద్ద మీన్స్ క్లియర్గా ఉండే వ్యారి మీన్స్ బయటకు వెళ్తులా కనిపించేవన్నీ ట్వంటీ పర్సెంట్ ఇండియన్స్ ఉంటుంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పినట్టుగా ఒక ముగ్గురులో ఒక భారతీయులకి ఈ సమస్య బాగా ఉంటుంది అన్నమాట సో దాని మీద అవేర్నెస్ ఇంతకు ముందు ఉండేది కాదు ఒక పది పన్నుల క్రితం అలాంటి సమస్యలు నేను ఇప్పుడు అమెరికా నుంచి వచ్చి ఇవన్నీ అవేర్నెస్ ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది అలా చేయకముందు ముందు ఈ నరాల సమస్యలే దీన్ని వదిలేస్తే బెటర్ అనేసేవాళ్ళం ఇప్పుడు అది మారిపోయి ఇప్పుడు బాగా దాని మీద అవగాహన ఉండటం వల్ల ఆపరేషన్ చేస్తున్నాం ఎక్సర్సైజ్ సో ఎక్సర్సైజ్ వల్ల ఈ వేరే కోసం ఓకే సో ఈ వేరే కోసం ఎక్సర్సైజ్ వల్ల కానీ ఎటువంటి ఇంటి చిట్కాల వల్ల కానీ పెద్దగా ఉపయోగం లేదు ఓవరాల్ ఏంటంటే వారికోస్ వేయిన్స్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా వ్యారికోస్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా కూడా రోజుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ వ్యాయామం చేయటం అది కూడా సూర్యరశ్మి వచ్చిన తర్వాత వ్యాయామం చేయడం చాలా అవసరం అలా చేస్తే బాడీ యాక్టివ్గా ఉంటుంది సో అది చేయడం మంచిదే కానీ దానివల్ల ఒక పర్టికులర్ ఎక్సర్సైజ్ వల్ల వెరికోస్ తగ్గుతుంది అనేది ఒక తప్ప ఆలోచన ఓకే సో అన్హెల్దీ వెడికోస్ అనారోగ్య అనారోగ్యలు ఉన్నాయి మన బాడీలో అనడానికి మనకి ఏ పరీక్షలు చేస్తే తెలుస్తుంది సార్ రైట్ సో ఫండమెంటల్ ఏంటంటే వేర్ కోసంస్ ఉన్నాయా అని డౌట్ పార్ డౌట్ పార్డు వచ్చినప్పుడు మనం చేయాల్సింది స్కానింగ్ ఈ కలర్ డాక్టర్ని పరీక్ష చేసుకుంటే ఏంటంటే ఈ వెయిన్స్ ఉన్నాయా లేదని మనకు క్లియర్గా తెలుస్తుంది కాకపోతే ఈ కలర్ డాక్టర్ని పరీక్ష నిల్చునే పొజిషన్లో చేస్తేనే కరెక్ట్గా వస్తుంది సో మా సంస్థలు ఏంటంటే చాలా మంది డాక్టర్లు బయట తప్పుడు విధానంలో చేసుకొస్తారు పడుకోబెట్టి చేస్తారు కాబట్టి మా సంస్థలో అందరికీ ఏంటంటే మీరు ప్రతి పేషెంట్కి కలర్ డాక్టర్ మేము ఫ్రీగానే చేస్తాం ఎందుకంటే ఈ నిల్చొని చెప్పడం ఇవన్నీ చెప్పడం వాళ్ళు మళ్ళీ వెళ్ళటం మార్చుకోవడం కష్టం అనేసి మీరు నిల్చుని పోయి ఓకే చాలా మందికి తిమ్మెరలు వస్తూ ఉంటుంది కాలు నంబింగ్ అయిపోతూ ఉంటాయి నిల్చున్నప్పుడు అది సో ఇదేమైనా ఇనిషియల్ స్టేజ్ లో వచ్చే సైన్స్ సార్ ఏమన్నా అబ్సలూట్లీ అండి సో బేసిక్లీ లెగ్స్ లో ఏంటంటే కాలు తిమ్ములు పట్టడం కాలు వాచడం కాలు నొక్కి పెడితే బెటర్ అనిపించడం కాలు కొంచెం కొంచెం కలర్ మారటం మోకాలు కింద భాగం ఇవన్నీ కూడా వేరికోస్బెన్స్ యొక్క సంకేతాలు అనమాట ఇలాంటి ఉన్నప్పుడు నేను చెప్పినట్టుగా నిల్చునే పొజిషన్లో స్కాన్ చేసి ప్రాబ్లం ఉందా లేదా అని తెలుసుకోవటం చాలా అవసరం అలా చేస్తేనే మనకు ప్రాబ్లం ఉందని తెలుస్తుంది సో వన్స్ మనం దీనికి ఈ డిసీజ్ కి డిసీజ్కి వెరీస్బిన్ చికిత్స చేసిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా సార్ రైట్ ఇది చాలా గుడ్ క్వశ్చన్ చాలా మంది ఏంటంటే ఈ మధ్యన ఇంటర్నెట్లోన ఇట్లాంటి కొంతమంది ఏంటంటే దే ఆర్ కాల్డ్ డిమాండ్ అగ్రిగేటర్స్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే దే ప్రామిసింగ్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అండి సో ఫండమెంటల్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యే జబ్బు ఇంకా మెడికల్లో కొట్టలేదు ఓకే ఎనీ ప్రొసీజర్కి లేకపోతే ఎనీ సర్జరీకి లేకపోతే ఎనీ వైద్యంకి ఎనీ మందుకైనా కూడా నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ నైంటీన్ పర్సెంట్ అయితే ఆ డాక్టర్ హస్తవాసు బాగుంటుందని మేము చెప్పుకుంటాం సో అదే విధంగా దారి కోసం ఈ సక్సెస్ రేటు మంచి డాక్టర్స్ చేతిలో చేస్తే తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది శాతం మందికి తగ్గిపోతుంది ఒకటి నుంచి మూడు శాతం మందిలో మళ్ళీ వెనక్కి వస్తాయి మా సంస్థ సక్సెస్ దానికన్నా అని చెప్పుకోవాలి బట్ అలానే ఏంటంటే పూర్తిగా మళ్ళీ వెనక్కి రాదు అని చెప్పి చేసే వాళ్ళంతా అచ్చయోక్తి చేస్తున్నారు ఓకే అండ్ వెరికోజ్విన్ సమస్య వస్తే గనుక చర్మం రంగు మారే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయి సార్ స్కిన్ లో ఏమన్నా చేంజెస్ అనేవి వస్తాయా అబ్సల్యూట్లీ అండి వెరికోజ్విన్స్ అడ్వాన్స్ స్టేజ్ లో దాకా వదిలేసి ఇది ఒక చర్మ సమస్యగా మారిపోతుంది సో మోకాల కింద భాగం బాగా నల్లబడటం ఆ చర్మం తన నార్మల్ సౌందర్యాన్ని కోల్పోవటం ఆ కాలు షేప్ ఏంటంటే బైన్ గ్లాస్ ఎత్తేరెన్స్ అంటాం ఇలా లావుగా ఉండి ఇలా బాగా సన్నబడిపోతుంది కిందకు వస్తున్నప్పుడు ఇవన్నీ కూడా అంటే లైపో డెర్మాటోస్ లేదా ఈ చర్మ సమస్యగా మనం అనుకుంటాం సో ఇంక శరీరం బరువు ఏమన్నా మనం ఏమన్నా తగ్గితే గనక ఇదేమన్నా వెరికోజ్ బీన్స్ యొక్క సైన్సా సో బేసిక్ గా మనం ఇందాక అనుకున్నాం ఇరవై నుంచి ముప్పై శాతం మంది భారతీయులకి వారికోస్ నుంచి ఉంటాయి బాగా లావుగా ఉండే వాళ్ళలో అధిక బరువు ఉండే వాళ్ళలో ఈ వారికోస్ నుంచి యొక్క ఇన్సిడెంట్స్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ రీచ్ అయిపోతుంది ఫార్టీ టు ఫిఫ్టీ సో చాలా ఎక్కువ మందికి వారికోస్ ఉంటాయి అలా ఉన్న పక్షంలో దానికి ఏం చేయాలంటే మనం వెయిట్ తగ్గాలి కానీ వెయిట్ తగ్గినంత మాత్రాన ఆల్రెడీ ఏర్పడిపోయిన వేరేకోజ్ మీన్స్ పోవు సో దానికి ఆపరేషన్ దాని దాన్ని వేరేగా చేసుకుంటూ ఈ వెయిట్ మేనేజ్మెంట్ కూడా అగ్రెసివ్గా చేసి బరువు నార్మల్గా ఉంటాం చాలా అవసరం ఓకే అండ్ అలాగే వెరికోజ్ మీన్స్ ఎఫెక్ట్ అయితే ఇన్ కేస్ వస్తే గనక గుండె జబ్బుకి ఏమైనా దారి తీసే అవకాశాలు ఉంటాయా ట్రై సో చాలా అరుదుగా లెస్ దెన్ వన్ పర్సెంట్ ఆఫ్ టైం ఏమవుతుందంటే ఈ వారికోజ్ వెయిన్స్ బాగా అన్ట్రీటెడ్గా దాన్ని పట్టించుకోకుండా లేకపోతే డాక్టర్ ఆపరేషన్ చేయాలని చెప్పినా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసేసిన వాళ్ళు ఏమవుతుందంటే ఈ ఉబ్బిని వెయిన్స్లో రక్తం గడ్డ కట్టేసి ఈ గడ్డ కట్టేసిన రక్తం ఏంటంటే హార్ట్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది సో అలా అయినప్పుడు ఏంటంటే హార్ట్ బ్లాక్ అయ్యి దాన్ని పల్నరీ అంబులెన్స్ అంటారు ఇది చాలా అరుదు కానీ ఇలా ఒక్క కేసు అయినా కూడా చాలా దురదృష్టకరం ఎందుకంటే చెప్పినట్టుగా ఈ చిన్న సూది పెట్టి ప్రొసీజర్ చాలా సింపుల్ పది నిమిషాలు అయిపోతుంది అలా పది నిమిషాలు అయిపోయేదాన్ని అప్పుడు స్టేజ్ లో మనం దాన్ని చేసుకోకుండా ఈ ఫ్రాడ్స్ అయ్యేది గుండెకి పాకి గుండె బ్లాక్ అయ్యే పక్కన తెచ్చుకోవడం అనేది చాలా చాలా దురదృష్టకరం ఓకే లాస్ట్ క్వశ్చన్ దీనికి ఇది చికిత్స అనేది ఎలా ఉంటుంది అసలు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా సో ఈ వ్యారికోజ్ మెయిన్స్ చేసే చికిత్స ఏంటంటే ఫండమెంటల్గా ఇలా వెయిన్ ఉన్నప్పుడు ఈ వెయిన్ని బయట నుంచి చేసేదాని అంతా ఓపెన్ సర్జరీ అంటాం అలా కాకుండా ఈ వెయిన్ లోపలికి వచ్చిన నీటిలో పెట్టి లోపల చేసేదంతా ఎండోవ్యాస్టర్ సర్జరీ అంట సో ఇప్పుడు లేటెస్ట్గా రక్తనాళాల సమస్య ఏదొచ్చినా కూడా ఫస్ట్ ఎండోవ్యాస్క్ ట్రై చేయాలి ఇప్పుడు మనం గుండెలో చూస్తున్నాం గుండె బ్లాకేజ్ ఉంటే ఇక్కడ నుంచి వెళ్ళి స్టెంట్ వేస్తున్నాం ఎందువల్ల అది వెసిన లోపలికి వెళ్ళేసేది కాబట్టి అది ఫస్ట్ అటెంప్ట్ చేయాలి అది కాని పక్షంలోనే మనం ఏదైనా ఓపెన్స్ అది ఇచ్చాము సో ఈ వ్యారికోల్స్ వెయిన్స్కి ఉండే మంచి లేటెస్ట్ పద్ధతులు అన్నీ కూడా ఎండోవ్యాస్లో అంటే వెసల్ లోపల చేసేవి అలా చేయడం చాలా ఈజీ చేస్తే రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది సక్సెస్ రేట్ కూడా ఎందుకు చెప్పిన తొంభై ఏడు శాతం ఉంటుంది కానీ ఇక్కడ బిగ్గెస్ట్ క్లిక్ ఏంటంటే అది చేయడానికి చాలా ఎక్స్పర్టైజ్ కావాలి ఇక కోర్స్ తీసేయడం చాలా ఈజీ ఆ లోపల ఐడెంటిఫై చేసి స్కానింగ్ చేసుకుంటూ దాన్ని నావిగేట్ చేసి పెట్టడం అనేది చాలా కష్టం సో ఓన్లీ ఎక్స్పర్టైజ్ ఉన్నవాళ్ళు దగ్గర దగ్గర పదిహేను ఇరవై వేల మించి సర్జరీస్ చేసిన వాళ్ళు వాళ్ళ చేతనే అవుతుంది సో ఇప్పుడు నేను చాలా మంది చూస్తున్నాను వారం రోజులు రెండు రోజులు కోర్స్కి అటెండ్ అయ్యి డాక్టర్ స్టార్ట్ చేస్తున్నారు అవన్నీ ఫెయిల్ అయ్యి మళ్ళీ ఫెయిల్ అయిన పేషెంట్స్ అందరూ మాగారికి వస్తున్నారు సో అలా చేయకుండా ఎక్స్పీరియన్స్ డాక్టర్ దగ్గరకి వెళ్తే మీరు మాత్రం ఎనీ వ్యాస్ట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు అడగాల్సింది ఇది ఎండో వ్యాస్లో చేస్తారా డాక్టర్ గారు లో సాల్వ్ అయితే ఫస్ట్ అదే చేసుకోవాలి ఎందుకంటే ఓపెన్ చేస్తే మళ్ళీ కుట్లు పడతాయి కట్స్ ఉంటాయి వస్తుంది సక్సెస్ రేట్ ఉంటుంది బాగా మార్బిలిటీ ఉంటుంది దానికనే చాలా సుపీరియర్ సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఎక్కడ కట్ చేయడం కానీ కుట్లు వేయడం కానీ కానీ ఉండదు కాబట్టి గా చేస్తున్న సేమ్ డే సాయంకాలం నుంచి పనులు ఉద్యోగాన్ని చేసుకోవచ్చు ఎటువంటి కట్ చేయడం స్టిచ్ చేయడం ఉండదు కాబట్టి సేమ్ డే నుంచి వర్క్ యూ సో మచ్ సార్ చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు సో よし <music>